అపార్థం కాదు, అర్థం చేసుకునే వారిగా ఉండాలి. సహవాసాన్ని, సేవకుణ్ణి అర్థం చేసుకునే మనసు ఉండాలి. ఈ మైండ్స్ ఉండవు కొంతమందికి. అర్థం చేసుకునే మనసు ఉండాలి. ఎప్పుడు వస్తాయంటే నీకు సంఘాన్ని గురించిన ప్రత్యక్షత, నీ సేవకుని గురించిన ప్రత్యక్షత ఉంటే ఖచ్చితంగా నీకు అర్థమవుద్ది. ఆదివారం సందపాటే లేదు. నేను ఇన్ని సంవత్సరాలు ఎక్కడ కూడా కానుక ఆశించి బయలుదేరిన దాఖలాలు లేవు. ఆ లెక్కల్లోకి వస్తే చాలా గడించగలను నేను, చాలా గడించగలను. గడించే కొలది ఏమవుద్దంటే సేవకునికి లెక్కలేని తర్వాత నువ్వు వస్తే అంత పో, రాకపోతే అంత పో. దేవుళ్ళో ఒదగడం మాకు రాదిక, లెక్కలేని తనం వస్తుంది, పైచమాల పెరుగుద్ది. సేవకుడు మాట్లాడుతూ మాట్లాడుతూ ఇదిగో ఈ గోవిందపురంలో చాలామంది కానుకల కోసమే సందాల కోసం పనిచేస్తున్నారని మాట్లాడుతూ మాట్లాడుతూ నా పేరు కూడా ఎత్తుకొస్తే ఒక ఆమె ఉండే, ఇదిగో ఆయన ఎవరో తెలుసా? ఎవరు? మా పాస్టర్ గారే. నువ్వు ఎవరి కోసం మాట్లాడు, ఆయన కోసం మాట్లాడితే అసలు నేను అంగీకరించనది. ఎందుకంటే అసలు ఆయన ఆదివారమే కానుక పాట పట్టడా, మరి తెలియకుండా ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? అంటే నోటుకొచ్చి మాట్లాడేస్తావా? నోటుకొచ్చిందని మాట్లాడేస్తావా? మళ్ళీ ఆశ్చర్యం. విచిత్రమైన మాటలు, విచిత్రమైన పద పదాలు పుడతా వస్తాయి. నిందలుంటాయి, అపనిందలుంటాయి. అపనిందలు చెయ్యని దాన్ని కూడా చేసినట్టుగా నేరారోపణ కలిగించినప్పుడు ఒక అబ్బాయి అన్నాడు, ఏమండి ఆ అబ్బాయి పెళ్ళి మీరు చేశారని. నేను నేను చేశానా? నాకు తెలియకుండా నేను ఎప్పుడు వెళ్ళాను రా నాయన? ఆ ఫోటోలు ఉన్నాయంటండి. సరే చూపించమను సంతోషంగా. అంటే నాకు లాంటి ఎవడు ఉన్నాడు, నేను కూడా చూసి అంత సంతోషపడతాగా. అసలు నాకు తెలియకుండా నేను ఎప్పుడు వెళ్ళాను రా నాయన? విచిత్రమైన మాటలు. నేనంటాను, ఇటువంటి పరిస్థితులు సేవలో సేవకులుగా మేము ఖచ్చితంగా ఎదుర్కొంటే వెళ్ళాల్సిందే. ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు కొంతమంది బలహీనమైన వాళ్ళు బలహీనంగా ఆలోచించి అభ్యంతరపడే పరిస్థితులు ఉండకుండా ఉండడం కొరకు ఖచ్చితంగా నువ్వు అర్థం చేసుకునే స్థితిలోనికి రావడానికి నీ సేవకుడు గురించిన ప్రత్యక్షత నీకు ఉండాలి, ఉండాలంతే. నీ సేవకుడు గురించిన ప్రత్యక్షత నువ్వు కలిగి బ్రతకాలి.
వేసిన రాయి క్యాత్ పట్టుకొని దానికి నేను రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు నాకు. అసలు నేను దానికి ఒప్పుకోను, నాకెందుకు? పొరపాటు ఉంటే గ్రహించి సరి చేసుకుంటే నేను భాగ్యవంతుణ్ణి. లేదనుకోండి, లేని దాన్ని కావించి మాట్లాడుకో, వాళ్ళ దరిద్రం, వాళ్ళ కర్మ. బాధపడవసరంలే, భయపడవసరంలే. నేను ఆరాధించే యేసు ప్రభు మీద ఒక ఆయన సినిమా తీశాడు, డార్వన్సీ కోడ్ అని. ఈ డార్వన్సీ కోడ్ అనే సినిమా అమెరికా సంయుక్త రాష్ట్రాలు ఆడితే వందల వందల మంది విశ్వాసులు ప్రార్థనలు మానుకున్నారు. ఎందుకంటే యేసు ప్రభు కూడా మనలాంటి మనిషేగా, ఆయన కూడా పెళ్ళి అయిందంటే పిల్లలు ఉన్నారంటగా. అమెరికాలో సగం పాడైపోయారండి ఆ డార్వన్సీ కోడ్ సినిమా చూసి. ఆ డార్వన్సీ కోడ్ సినిమాలో ఉన్న విషయం ఏంటంటే, యేసుప్రభు మగ్దలేని మరి అని ప్రేమించాడట. ఒక మంచి లవ్ స్టోరీ కట్టుకుంటూ వచ్చాడు యేసుప్రభు మీద. మగ్దలేని మరి అని యేసుప్రభు ప్రేమించాడట. ఒకరోజు లవ్ ప్రపోజ్ చేద్దానికి వెళితే మగ్దలేని మరి వేరొక పురుషుడితో మాట్లాడుతూ ఉంటే హట్ అయిపోయి హిమాలయాలకు వచ్చాడట. అబ్బా ఏం చెప్పేవారా కదా. అమెరికా ప్రాంతాలు ఏ సేవకుడు మాట్లాడలే, మన భారతదేశంలో సేవకులు సింహగర్జన చేశారు, గర్జించారంతే, సవాలు విసిరారు. మీరు మేము ఆరాధించే యేసు ప్రభు పరిశుద్ధుడు కాడని నిరూపిస్తే సవాలు చేస్తే ఆ సినిమా మన దాకా రాలే, లేకపోతే మనల్ని మామూలు కాదు. యేసు ప్రభు కూడా పెళ్ళి అయిందంటగా మీకేం తెలుసు, తెంగరోళ్ళు ఆడిపోయి గొర్రెల్లాగా బర్రెల్లాగా ఎట్ట ఊపుతావంటారు అసలు. మరి పెద్ద జడల బర్రిది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎంత తెక్కలోళ్ళు చేసి మాట్లాడతారని బయట వాళ్ళ. వాడు కొన్నంత రవంత తెలివితేటలు మనకు లేకుండా ఏడిసినాయా? అర్థం చేసుకునే మనసు కలిగి ఉంటారు.